Hi friends, welcome to Ramu vlogs YouTube channel. ఈరోజు మన వ్లాగ్ ఏదంటే అవుకు మండలం మారిమడుగుల గ్రామానికి 2 కిలోమీటర్ల దూరంలో దట్టమైన అడవిలో ఉన్న దేవగుండం అని పిలువబడే నీటి కొలను అయితే చూడబోతున్నాము. మాకు తెలిసిన ఒక వ్యక్తి ఈ గుండం గురించి మరియు ఇక్కడ దేవకన్యలు నాగకన్యలు వస్తారని చెప్పాడు. మాకు ఇది ఎంత మటుకు నిజమో నమ్మకం లేక చూద్దామని వస్తున్నప్పుడు మార్గ మధ్యంలో ఒక కొలను కనిపించింది. ఇదేనేమో ఓకే ఇదేనేమో ఆ గుండం అని చెప్పి మేము దిగి వెళ్ళి చూడగా ఇక్కడ ఒక నాగుపాము కనిపించింది. మమ్మల్ని చూసి ఆ నాగుపాము ఒక పుట్ట వైపు వెళ్ళింది. మేము కూడా ఆ పాము వెనకాలే వెళ్ళాము. పదండి, పుట్ట చూపిస్తాను. ఆ నాగుపాము వచ్చేసి ఈ పుట్ట దగ్గరికి వెళ్ళి ఏ రంధ్రంలోకి వెళ్లకుండానే మేము చూస్తుండగానే మాయమైంది. అప్పుడు మాకు నిజంగానే ఈ ప్రాంతంలో దేవకన్యలు మరియు నాగకన్యలు ఉన్నారని చెప్పి నమ్మకం కుదిరింది. పదండి, కొలను ఇదైతే మనం అనుకున్న దేవగుండం కాదంట, ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పారు. వెళ్ళి ముందుకెళ్ళి చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి ఎంతో కష్టపడి మనం మాట్లాడుకునే కొలను దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ విధంగా యారో మార్కు ద్వారా మనం ఆ కొలను దగ్గరికి వెళ్ళాలి. ఆ కొలను వచ్చేసి ఇక్కడ, ఆ కొలను వచ్చేసి ఆ కొండల మధ్యన ఆ చెట్ల మధ్యన ఉన్నది. పదండి, ఈ విధంగా లోపలికి వెళ్ళాలి. ఓకే, ఇలా చూడండి, ఎటువంటి గుర్తులు అయితే లేవు లోపలికి కొలను దగ్గరికి వెళ్ళడానికి. కానీ మేము ఈ విధంగా మట్టి మనుషులు నడిచిన మార్గం ఉందని చెప్పి ఈ విధంగా మార్గం ద్వారా వెళ్తున్నాము. ఏంది ఇలా చూడండి, చుట్టూ ఎటు చూసినా కొండలు చెట్లు. ఇక్కడికి రావడానికి ఎంతో ధైర్యం చేసి మేము వస్తున్నాము. ఎవరైనా రావడానికి మీరైనా చాలా జాగ్రత్త తీసుకొని రావాలి ఇక్కడ రావాలంటే. ఈ కొండల్లోంచి ఏ అడవి పందులు వస్తాయో, పులులు వస్తాయో, పాములు వస్తాయని చెప్పి చాలా భయంగా ఉంది. ఇలా చూడండి, ఎంతో పురాతనంగా ఈ విధంగా చెట్టు చూడు, తీగలు ఎట్లా ఏ విధంగా ఉన్నాయో. నాకు తెలిసి ఇక్కడికి ఎవరు ఎక్కువ భక్తులు వచ్చే విధంగా అయితే లేరు. ఇలా చూపి చెట్టు.
నిదానంగా. ఓకే, మొత్తానికి అయితే కొలను దగ్గరికి వచ్చేసాము. మనం మాట్లాడుకున్న కొలను వచ్చేసి ఇదే. పదండి, ఇది కొలను దగ్గరికి అయితే వెళ్దాము. చాలా కష్టంగా ఉంది ఇక్కడ వెళ్ళడానికి. ఇలా చూడండి. ఓకేనా, ఇక్కడ చూపే బాబు. ఇక్కడ వచ్చేసి చూడడానికి ఎంతో అద్భుతంగా ప్రకృతి చాలా అందంగా ఉంది. ఈ కొలను యొక్క ప్రత్యేకత ఏమిటంటే ఇప్పటికీ ప్రతిరోజు రాత్రి దేవకన్యలు మరియు నాగకన్యలు వచ్చి ఈ కొలంలో స్నానం చేస్తారు. అందుకే ఈ కొలనుకు దేవగుండం అనే పేరు వచ్చింది. ఈ కొలను ఎత్తైన కొండల మధ్యన సహజసిద్ధంగా ఏర్పడింది. ఈ కొలను యొక్క లోతు ఎంతంటే, ఇంతకుముందు పాతకాలంలో నులక మంచాలు ఉండేవి కదా. నులక మంచాలు అంటే ఇప్పుడు ఆ భాష ఎవరికి తెలిసినకపోవచ్చు. ఆ మంచాలు ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 7 మంచాలకు సరిపోయే నులక తాడంత లోతు ఉంది. ఇక్కడ ఈ గుండంలో నీటితో స్నానం చేస్తే ఎటువంటి అనారోగ్యాలు ఉండవని భక్తుల యొక్క నమ్మకము. పూర్వము పెద్దమ్మ తల్లి భక్తుడైన ఒక వ్యక్తికి అమ్మవారు కలలో కనిపించి, నేను ఈ గుండం దగ్గర కొలువై ఉన్నాను, నువ్వు కూడా ఇక్కడికి వచ్చి నా నామాన్ని స్మరిస్తూ తపస్సు చేసుకుంటూ ఉండు అని చెప్పారంట. అప్పటి నుంచి ఆ భక్తుడు వచ్చేసి ఈ గుండం దగ్గరికి వచ్చి, ఇదిగో ఇలా చూడండి, ఇక్కడే తపస్సు చేసుకుంటూ ఉండేవాడు. కాలక్రమేణా అమ్మవారికి భక్తుల సంఖ్య పెరిగి ఇక్కడే భజన చేస్తూ రాత్రి పగలు ఉండేవారు. అప్పుడు దేవకన్యలకు నాగకన్యలకు ఈ కొలను దగ్గర రావడానికి కుదరక అమ్మవారిని వేడుకున్నారు. అప్పుడు అమ్మవారు భక్తుడితో నా విగ్రహాన్ని ఈ గుండానికి దూరంగా ప్రతిష్ఠించుకొని పూజించమని చెప్పిందంట. అప్పటి నుంచి ఆ భక్తుడు అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఈ కొలనుకు దూరంగా ఒక కొండ కింద ప్రతిష్ఠించి పూజ చేస్తున్నాడు. తర్వాత మీకు చూపిస్తాను అమ్మవారి విగ్రహాన్ని కూడా. చూపి, అన్నిటి చూపి. ఓకేనా?